ఇంటింటికి రాబోయే janasena tdp ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా యాభై ఐదవ డివిజన్ అధ్యక్షులు సోము గోవింద్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున కంసాలపేటలో పర్యటన చేస్తున్నాం. పర్యటనలో స్థానిక ప్రజల బాధలు కానీ సమస్యలు కానీ అనేకమున్నాయి. అసలు కంసాలపేటని పట్టించుకునేటువంటి నాదులు ఎవరు కూడా లేరు. అదేవిధంగా అధికారులు కూడా ఈ ప్రాంతానికి రావట్లా, సమస్యలు పరిష్కరించట్లేదని కూడా స్థానిక ప్రజలు వాపోతూ ఉన్నారు. ముఖ్యంగా పోస్టాఫీస్ సందులో పంపుల్లో నీళ్లు రావట్లేదని, అదేవిధంగా కంసాలపేట ఎర్రకట్ట డౌన్లో ఉండేటువంటి వీధుల్లో మంచినీటి పంపులు సరిగ్గా లేవని, దోమల బెడద తీవ్రంగా ఉందని, కాలువలు సరిగ్గా పారట్లేదని, అవుట్ఫాల్ డ్రైన్ అవుట్ఫాల్ డ్రైన్ నీళ్లు అసలు పారకపోవడం వలన ప్రజలకి దోమల బెడద విపరీతం ఎక్కువైంది. అదేవిధంగా విష జ్వరాలు వస్తాయని కూడా ప్రజలు పెద్ద ఎత్తున వాపోతూ ఉన్నారు. మరికొంతమందికి చనిపోయినటువంటి వాళ్ళకి ప్రమాద బీమా కూడా రావట్లా. గత ప్రభుత్వంలో మాకు బీమా ఉండేది, రెండు లక్షలు మూడు లక్షలు డబ్బులు వచ్చాయి. ఈ జగన్ గారి ప్రభుత్వం వచ్చాక ఆ బీమా పథకాన్ని కూడా ఎత్తేయడం వల్ల మా కనీస ఆర్థిక మద్దతు కూడా జగన్ గారి దగ్గర నుంచి లభించట్లా. ఈ వైసీపీ ప్రభుత్వం అంత చెత్త ప్రభుత్వం మరేది లేదని కూడా ప్రజలు తెలియజేస్తున్నారు. మరికొంతమంది అయితే రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి, నిత్యావసర ధర సరుకుల రేట్లు పెరిగిపోయినాయి ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆటో ఛార్జీలు, పెట్రోల్ ఛార్జీలు పెరిగిపోవడం వల్ల ఇబ్బందులు గురవుతున్నామని కూడా ప్రజలు వాపోతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ప్రజలకి అనుకూలమైన ప్రభుత్వం కాదని కూడా తెలియజేశారు. కొంతమంది వాలంటీర్లు కూడా మమ్మల్ని కలిశారు. పేర్లు అయితే నేను ప్రస్తావించట్లేదు. వారు మమ్మల్ని కలిసి ఒకటే చెప్తారు, వాలంటీర్ వ్యవస్థకి జవాబుదారీతనం లేదని pawan kalyan గారు ప్రశ్నించడాన్ని మేమందరం కూడా అంగీకరిస్తా ఉన్నాం. ఆయన చాలా మంచి ప్రశ్న లేవనెత్తారు. మాకు జవాబుదారీతనం ఎవరు? మేము కాంట్రాక్ట్ ఉద్యోగస్తులం కాదు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులం కాదు, కనీసం రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడ కూడా భాగస్వామ్యం కాదు. మాది ఎప్పుడు పోమంటే అప్పుడు పోవాలి. మా దగ్గర శ్రమ దోపిడీ అవుతుంది, ప్రతి పని మేమే చేయాల్సి వస్తుంది. మరి మాకు ఇచ్చే జీతం ఐదు వేలు చేయించుకునే పని అసలు విలువ కట్టలేదని వాలంటీర్లు కూడా వాపోతూ ఉన్నారు. pawan kalyan గారికి మా కృతజ్ఞతలు చే చెప్పమని కూడా వాలంటీర్లు తెలియజేశారు. జవాబుదారీతనం ఎవరున్నారని అడిగిన మొట్టమొదటి వ్యక్తి pawan kalyan గారని. మేము డిగ్రీలు చదివాం, మాస్టర్స్ చేశాం, మాకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయట్లేదు, మాకు ముప్పై ఐదు సంవత్సరాలు నిండిపోతే ఇక మేము ప్రభుత్వ ఉద్యోగాలకి అర్హత ఏ విధంగా సాధిస్తాం? ఈ ప్రభుత్వం వాలంటీర్లని అన్ని రకాల పనులకి వినియోగించుకుంటూ కేవలం ఐదు వేల రూపాయలు ఇస్తూ మమ్మల్ని శ్రమ దోపిడీ చేస్తుంది. కాబట్టి pawan kalyan గారికి చెప్పండి, వాలంటీర్లు అందరూ కూడా అందరూ కూడా pawan kalyan గారు ఏదైతే జవాబుదారీతనం లేదు ఈ ప్రభుత్వానికి అన్నారో దానికి మేమందరం ఆయన కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వాలంటీర్స్ వ్యవస్థని ఖచ్చితంగా గుర్తించమని చెప్పమని కూడా వారు అడిగారు. అందరం కూడా అందరం కూడా ఈ ప్రభుత్వానికి అనుకూలం కాదు. పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు చేసే దుర్మార్గాల్ని మేము కూడా బయటికి తీసుకొస్తాం. స్థానిక ప్రజా సమస్యలను కూడా మాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పతనంలో వాలంటీర్స్ కూడా కీలక పాత్ర పోషిస్తామనే మాట మాట కూడా నాతో కొంతమంది తెలియజేశారు. ఖచ్చితంగా ఈ అంశాలని పార్టీలో కూడా తెలియజేస్తా, వారికి ఉండేటువంటి సమస్యల్ని ఇబ్బందులను కూడా చెప్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో janasena tdp ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ రాష్ట్రానికి మంచి పాలన వస్తుంది. రాజధాని అమరావతి నిర్మాణం మొదలవుతుంది. ప్రజలకు ఉద్యోగాలు, ఉపాధి కల్పన వస్తుంది. మహిళలకి రక్షణ వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.